Hello everyone, welcome back to Living Life. Om namah shivaya. మేమైతే గిరివలంకి, అదేనండి arunachalam అంటారు కదా, ఆ టెంపుల్కి అయితే వెళ్ళి ఆ గిరి చుట్టూ మేమైతే ప్రదక్షిణలు చేశాము. ఆంధ్రాలో arunachalam అంటారు, అదే తమిళనాడులో గిరివలం లేదా thiruvannamalai అని అంటారు కదా. ఇప్పుడు మేము ఎలా వెళ్ళాం, ఏ టైంకి వెళ్ళాము, ఎంతసేపు పట్టింది మాకైతే అనేది మొత్తం నేను ఈ వీడియోలో చెప్తానండి. ఇక్కడ మేమైతే నేను, మా ఆయన, అలాగే మా తమ్ముడు, మా మరిది, మేము నలుగురం కలిసి మా ఊరి నుంచి ఫైవ్ ఓ క్లాక్ అట్లా బయలుదేరినాం అన్నమాట. ఇంకా అప్పటికే కొంచెం లైట్గా సన్సెట్ అనేది అవుతా ఉంది కదా. ఇంకా సిక్స్ ఓ క్లాక్ అట్లా కొంచెం చీకటి పడింది కదా, అప్పుడు కాఫీకి అనేసి ఒక షాప్ దగ్గర ఆపాము. ఇంకా వాళ్ళిద్దరూ దిగలేదు, నేను మా తమ్ముడు మాత్రం దిగేసి కాఫీ ఆర్డర్ పెట్టుకున్నాం అన్నమాట. కాఫీ మాత్రం చాలా చాలా బాగుండింది. నేను ఇంతవరకు బయట ఏ షాప్లో కూడా తాగలేదండి, అంత బాగుండింది. నేను చివర్లో ఇట్లా షాప్ పేరు తీయడం మర్చిపోయాను, ఇంకా టైం అయిపోతుంది కదా అనేసి వెళ్ళిపోయినాం అన్నమాట. కృష్ణగిరి నుంచి అక్కడికి అరుణాచలంకి త్రీ అవర్స్ జర్నీ అనేసి ఇంక వెళ్ళిపోయినాము. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఎయిట్ ఫిఫ్టీన్కి అట్లా చేరుకున్నాం అన్నమాట అరుణాచలంకి అయితే. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే చాలా చాలా కష్టం అండి. మామూలుగా బస్సులో అయితే పోయి వచ్చేయచ్చు, కానీ కార్ పార్కింగ్స్, వెహికల్స్ పార్కింగ్ మాత్రం చాలా చాలా కష్టపడాలి. ఇంకెక్కడో ఒక దగ్గర లోపలికైతే వెళ్ళి వేసేసుకొని ఇంకా ఎయిట్ థర్టీకి అట్లా మేము అప్పటికే డిన్నర్ చేయలేదు కదా, ఇంకా అక్కడ రోడ్లోకి అయితే చేరుకున్నాము. అక్కడే ఒక టిఫిన్ సెంటర్ ఉంటే చేసుకున్నాం అనమాట. ఇక్కడ టిఫిన్స్ అయితే అస్సలు బాగుండదు, కాబట్టి మీరు వచ్చేటప్పుడు ఎక్కడైనా బయటే కానీ తినేసి వస్తే కనుక కొంచెం మంచిదన్నమాట. ఇక్కడ అసలు బాగుండదు. అక్కడ చూస్తుంటే మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది కదా, అవునండి అందరూ నడుస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఆ కొండ చుట్టూ తిరగాలంటే మొత్తం తార్ రోడ్ వేసింటారు. ఆ తార్ రోడ్ వెంబడి మనం నడుచుకుంటూ పోవాలన్నమాట. ఎక్కడైతే స్టార్ట్ చేసింటామో అక్కడికి మనం ఎండ్ అనేది చేయాలి. మేము లక్కీలీ ఫస్ట్ వినాయకుడి టెంపుల్ నుంచి స్టార్ట్ చేయాలి అని అనుకున్నాం, కానీ అక్కడికే వెళ్ళినాం అన్నమాట. అక్కడ నుంచి స్టార్ట్ చేసినాము. ప్రతి టెంపుల్ ముందర ఇట్లా హారతి ఇస్తుంటారు. ఆ హారతిలో మనం చిన్న చిన్న కర్పూరం బిళ్ళలు అమ్ముతా ఉంటారు అక్కడక్కడ. మనం తీసుకొని అక్కడ హారతిలో వేసుకొని మొక్కుకొని వెళ్ళిపోవచ్చు. మనం లోపలికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకొని రావాలంటే టైం ఉండదు, అలాగే రష్ కూడా ఫుల్గా ఉంటుంది కదా అనేసి ఇంకా మనం తప్పదు కదా అనేసి ఇక్కడే కర్పూరం అయితే వేసేసుకొని మొక్కొని వెళ్ళిపోతుంటాము. ఇంకా రష్ తక్కువగా ఉన్న ప్లేస్లో అయితే ఇంకా లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని వస్తుంటాం అన్నమాట. ఇక్కడ వినాయకుడి టెంపుల్ అయిన తర్వాతనే రమణ మహర్షి ఆశ్రమం అయితే ఉంది. ఇది చాలా ఫేమస్ అంట. అదే మా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. ఈయన ప్రజలకు కానీ ఇక్కడ టెంపుల్ ఇంప్రూవ్ చేయడానికి కానీ చాలా చాలా కష్టపడ్డాడు అనేసి చెప్తా ఉన్నాడు. ఆయనే అనమాట రమణ మహర్షి. లోపల మేము మొత్తం తీయలేదండి, లోపల అలో ఉందో లేదో మాకు తెలియదు కదా. ఇక్కడ మొత్తం వీడియో అంతా మా తమ్ముడు తీశారు. ఆ క్రెడిట్ మొత్తం మా తమ్ముడికే ఇచ్చేస్తున్నాను. చాలా బాగా కష్టపడ్డాడు అనమాట. నేను అస్సలు ఫోన్ తీసుకోలేదు, తనే మొత్తం చూపించేస్తున్నాడు.
ఇంకా రమణ మహర్షి ఆశ్రమం అయిన తర్వాత ఇంకా రోడ్లోకి అయితే వచ్చేస్తే చూస్తున్నారు కదా, అందరూ జనాలు వెళ్తూ ఉన్నారు. ఇంతమంది ఎక్కడి నుంచి వస్తారో అని అనుకున్నాం కానీ అబ్బా ఒక్క నిమిషం అట్లా మిస్ అయితే కానీ ఎంత వందల మంది మనల్ని దాటేసి వెళ్తూ ఉంటారో. ఇక్కడ మధ్య మధ్యలో అమ్మవారి టెంపుల్ కానీ, ఇంకా బాబా టెంపుల్, వినాయక టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, అన్ని టెంపుల్స్ వస్తాయన్నమాట. ఇంకా మనం లోపలికి వెళ్ళి వచ్చేలోపు టైం అయిపోతుంది కదా అనేసి ఇంకా బయట నుంచే చూసుకొని మొక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. ఇంకా కొంతమంది ఓపిక ఉండే వాళ్ళైతే లోపలికి వెళ్ళి వస్తూ ఉంటారు. నైట్లో కనుక ఇట్లా గిరి ప్రదక్షిణ చేస్తే కనుక చాలా బాగుంటుంది, చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అదే డే టైంలో అయితే కొంచెం వేడి ఎక్కువ ఉంటుంది కదా. మామూలుగా ఈశ్వరుని పంచలింగాలు ఉంటాయి కదా, ఆ పంచలింగాల్లో ఈ లింగం వచ్చి అగ్నిలింగం అన్నమాట. నాకు తెలిసి ఇంకా కాళహస్తిలో ఉండేది వాయులింగము. ఇక్కడ అగ్నిలింగం కాబట్టి మనకి చలి అంత వేయదు, చాలా వేడిని ఇస్తుందంట. మేము మొత్తం యూట్యూబ్లో గూగుల్లో సెర్చ్ చేసుకొని వెళ్ళామన్నమాట. మొత్తం టెంపుల్ గురించి కానీ గిరి ప్రదక్షిణలు ఎలా చేయాలి అనేది మొత్తం యూట్యూబ్లో చూసుకొని ఇంకా దాన్ని ఫాలో అవుతూ వెళ్తున్నాము. అక్కడ దారిలో వెళ్తూ ఉంటే ఇంకా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అనుకుంటూ వెళ్తున్నాము. ఇది బస్ స్టాండ్కి ఇటువైపు అటువైపు ఇన్ను అవుటు, ఇంకా మెయిన్ తార్ రోడ్డు కాబట్టి మనకి ఎటువంటి ప్రభావం అయితే ఉండదు. దుమ్ము ఇంకా రోడ్లు చాలా బాగుంటుంది కాబట్టి చాలా కన్వీనియంట్గా వెళ్ళేసి వచ్చేయచ్చు. ఇంకా అక్కడక్కడ మనకి వాష్రూమ్స్ అనేది ఉంటాయి, ఇంకా మనం వెళ్ళేసి వచ్చేయచ్చు. ఎప్పుడు కానీ గిరి ప్రదక్షిణలు చేసేటప్పుడు కుడివైపుకు కొండ అనేది ఉండాలి. మనకి ఇప్పుడు నైట్ కాబట్టి కొండ అసలు కనిపించదు, అయినా కూడా కుడివైపుకు కొండను పెట్టుకొని మనం చుట్టూ తిరగాలంట. ఇక్కడ పౌర్ణమి రోజు చాలా ఫేమస్ కదా, మనం పౌర్ణమి రోజే తిరగాలని ఏమీ లేదండి, ఎప్పుడైనా తిరగవచ్చు. కాకపోతే అందరూ నమ్ముతున్నారు కదా పౌర్ణమి రోజు తిరిగితే మంచిదనేసి, మనం కూడా దాన్ని ఫాలో అవుతే మంచిదే కదా. ఇక్కడ ఎంత ఫాస్ట్గా వెళ్ళాము అని అనేది కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో వెళ్ళాము అనేది ఇంపార్టెంట్. మనకి చాలా ఫాస్ట్గా వెళ్తే అక్కడ ఎవరు ఏం మనకి ప్రైజులు అనేది ఏమి ఇవ్వరు కదా. కాబట్టి స్లోగానే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని మనసులో తలుచుకుంటూ వెళ్తే చాలా మంచి జరుగుతుంది. ఒకసారి arunachalamకి వెళ్ళి వచ్చిన తర్వాత మన లైఫ్ అనేది చాలా చేంజ్ అవుతుందంట. మనం కోరు కోరుకున్న కోరికలన్నీ అలాగే జరుగుతాయనేసి చెప్తున్నారు. కాబట్టి మనం కూడా ఒకసారి వెళ్ళొద్దాము. ఒకసారి వెళ్ళి వచ్చిన తర్వాత మనల్ని అలాగే ఆకర్షిస్తుందంట, మళ్ళీ మళ్ళీ వెళ్దాము మళ్ళీ మళ్ళీ వెళ్దాము అనేది. అవునండి, అది నిజమే. ఇప్పుడు ఒకసారి వెళ్ళొచ్చినాము కదా, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని నాకు మా ఆయనకు చాలా ఉంది. ఈ జనవరి లాస్ట్లో వస్తుంది పౌర్ణమి, అప్పటికి వెళ్ళాలి అనేసి మళ్ళీ కూడా ఇంకో రోజు ప్లాన్ వేసుకున్నాము. ఇక్కడ మనం బయలుదేరుతుంటే అక్కడక్కడ అగ్నిలింగం, వాయులింగం, అలాగే కుబేరలింగం, వరుణలింగం, యమలింగం, ఇలా ఈశాన్యలింగం, ఇలాంటివి చాలా లింగాలు ఉంటాయి. చూడండి ఇక్కడ మ్యాప్ ఉంది కదా, మనం ఎక్కడున్నాం అనేది కరెక్ట్గా చెప్తుంది. ఏ లింగంని చూసుకొని వచ్చినాము, ఏ టెంపుల్ని దర్శించుకొచ్చినాము అనేసి ఇక్కడ మొత్తం మ్యాప్స్ ద్వారా అక్కడక్కడ వేసుంటారు. ఇంకా మనం తప్పిపోతామంటే ఇంకా చాలా రష్గా ఉంటారు కాబట్టి ఇద్దరిద్దరు కలిసి వెళ్ళడం అనేది చాలా మంచిదన్నమాట. ఇంకా ఇద్దరు వెళ్తున్నాం కదా అనేసి బతక్కని వేసుకొని వెళ్ళడం కాదు, అంత శ్రద్ధతో భక్తితో మనం ఓం నమ శివాయ అని అనుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నెగిటివ్గా ఏం థింక్ చేయకూడదంట, అన్నీ పాజిటివ్గానే థింక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ అక్కడక్కడ టెంపుల్స్ అయితే ఉన్నాయి కదా, మేము కూడా వెళ్ళి కర్పూరం వేసేసుకొని మొక్కుకొని వచ్చేస్తున్నాము. ఒకసారి అక్కడ చూడండి జనాలు, ఇంకా పౌర్ణమి రోజు మొత్తం ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తా ఉంది కదా, నాకు కూడా అలాగే అనిపించింది.
ఇంతి అడ్డగా ఇడితే.
అది మొక్కుబడులు ఉన్నవాళ్ళు అలా తీర్చుకుంటారంట. ఇంకా చూసారు కదా వాయిస్ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అనుకుంటూ వెళ్తున్నారు కదా. ఇంకా ఇక్కడ రోడ్డు చుట్టూ కానీ మనకి స్నాక్స్ ఇట్లా కొబ్బరి బొండాలు, స్వీట్ కార్న్స్, ఇంకా వడలు, బజ్జీలు, ఐస్ క్రీమ్స్, వాటర్ ఇలాంటివన్నీ ఉంటాయి. మనకు కావాలంటే ఇంకా తినొచ్చు. ఇంకా అంత దూరం వెళ్తున్నాం కదా, మొత్తం ఇది పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మాకైతే ఐదు గంటల సేపు పట్టింది. మామూలుగా అయితే కొంతమంది నాలుగు గంటల లోపు నడుస్తారు, లేదంటే ఏడు ఎనిమిది గంటలు కూడా అయిపోతుంది కదా. ఆ రోజు early morning five o'clock అంతా పౌర్ణమి అయిపోతుందనేసి మేము కూడా ఇంకా వెళ్ళి వచ్చేసాం అన్నమాట. ఇక్కడైతే నెక్స్ట్ నైరుతి లింగం అంట. నైరుతి లింగం చూద్దాం పదండి లోపలికైతే. ఇది కొంచెం లోపల ఉంటుంది. ఇంకా ఆశ్రమాలు అయితే చాలా ఉంటాయి, వాళ్ళు ఇంప్రూవ్ చేస్తారు కదా, అందుకనేసి వాళ్ళకనే సపరేట్గా ఆశ్రమాలు అయితే కట్టి పెట్టుకున్నారు.
பொண்டாட்டிக்கு சோறு போட முடியல, அப்பா அம்மாவுக்கு சோறு போட முடியல. இங்க வந்து ஒரு ஆயிரம் ரூபாய காணிக்க போட்டுட்டு இவர் மட்டும் லட்சணமா சாப்பிட்டு சிவாயநமன் போனாரா, சிவன் எட்டி உதைச்சு வீட்டுக்கு துரத்திடுவான். அப்பா அம்மாவை கவனிக்கணும்.
అర్థమైందా అతను చెప్పేది? నాకు కూడా అర్థం కాలేదులేండి, నన్ను కూడా అడగొద్దండి ఎవరు. ఇక్కడైతే చిన్నపిల్లోళ్ళు ఒక త్రీ ఫోర్ మంత్స్ పిల్లోళ్ళ నుంచి కూడా తీసుకువస్తారు. ఇంకా మేమైతే చాలా షాక్ అన్నమాట. ఇంకా అలాంటి పిల్లోళ్ళని కూడా తీసుకువస్తారా, మోస్ట్లీ మొక్కుబడులు ఉంటాయి కదా, అలాంటి వారిని కూడా తీసుకువస్తామనేసి ఇంకా దాని ప్రకారం అయితే తీసుకువస్తారేమో అనేసి అనుకున్నాము. ఇంకా పిల్లోళ్ళని తీసుకువస్తే కూడా చాలా హ్యాపీగా వెళ్ళొచ్చండి. ఇంకా రష్ ఎక్కువ ఉంటుంది అనేది కొంచెం బాధ, కానీ ఇంకా ఫ్రీగా ఉంటుంది కదా రోడ్డు అయితే చాలా బాగుంటుంది కాబట్టి ఇంక వాళ్ళని కాసేపు నడుచుకొని కాసేపు ఇంకా ఎత్తుకొని పోవచ్చు అనేసి అనుకున్నాము. నెక్స్ట్ టైం వెళ్తే పిల్లలతో కూడా వెళ్దాం అనేసి మేమైతే ప్లాన్ చేసుకుంటున్నాము. ఇక్కడ నైరుతి లింగం అయిపోయింది కదా, నెక్స్ట్ అయితే ఇక్కడ చిన్న చిన్న మండపాలు ఇంకా టెంపుల్స్ అయితే ఉంటాయి. ఆ టెంపుల్స్ కట్టిన విధానం చూడండి ఎంత బాగుంటుందో, ఎంత హైట్ కట్టారో. ఇలాంటివంతా చూస్తుంటే కళ్ళ కట్టినట్టు భలే ఉంటుంది కదా. ఇంకా ముందు ముందు విగ్రహాలు అలాగే మండపాలు టెంపుల్స్ చాలా ఉంటాయండి. ఇంకా ఎట్లా చూస్తూ ఉండండి, మేము మొత్తం చూపిస్తాను. ఇది వచ్చి శ్రీ ఉన్నామలై అమ్మన్ టెంపుల్ అంట. అలాగే అన్నామలై ఉన్నామలై టెంపుల్స్ అనేది చాలా ఫేమస్ అంట ఇక్కడ. మొత్తం దర్శనం చేసుకున్న తర్వాత చెప్పినారు మా ఆయన అయితే. ఇంకా అన్నామలై టెంపుల్ అయితే మీకు చూపించలేదు, అది క్యాప్చర్ చేయలేదంట.
ఇంకా నెక్స్ట్ మనమైతే సూర్యలింగం దగ్గరకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మ్యాప్ ఉంది కదా, అక్కడక్కడ మ్యాప్ అనేది వేస్తూ ఉంటారు. మీకు ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, ఇంపార్టెంట్ది. మనం ఇట్లా గిరి ప్రదర్శనలు చేసిన తర్వాత మనం దేవుడి దర్శనానికైతే వెళ్ళకూడదంట మెయిన్ టెంపుల్కి అయితే. ఇంకో రోజు టెంపుల్కి అనేసి వచ్చి మనం టెంపుల్లో దేవుడిని దర్శనం చేసుకుని పోవచ్చంట. ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమైపోయిందా ఎవరి ఆశ్రమం అనేది? అవునండి, నిత్యానంద స్వామి ఆశ్రమము తనది కూడా పెట్టారు ఇక్కడ. అందరి ఆశ్రమం కంటే నిత్యానంద స్వామి ఆశ్రమం చాలా పెద్దదిగా ఉంది. తన విగ్రహం కూడా పెట్టుకున్నారు ఇక్కడ, చూపిస్తాను చూడండి. ఇంకా చాలా పెద్దగా ఉంది. మేము లోపలికైతే వెళ్ళలేదన్నమాట, ఇంకా బయట నుంచి చూసుకొని వెళ్ళిపోతున్నాము. ఇంకా మనకి అక్కడక్కడ ఫ్రీ భోజనాలు అయితే పెడుతుంటారు. ఇంకా మనకి అంత టైం ఉండదు కదా, అప్పటికే ఒక క్యూలో ఫుల్గా ఉంటారు. ఇంకా ఆ క్యూలో నిల్చుకొని తినేంత టైం ఉండదు, ఓపిక ఉండదు కదా, అందుకనేసి మనం బయట నుంచి తినేస్తాము. ఇంకా కావాలనుకునే వాళ్ళు అక్కడక్కడ ఉంటుంది కదా, తినేసి మనం బయలుదేరవచ్చు. మనం గిరి ప్రదర్శనలు చేసేటప్పుడు ఎప్పుడు కానీ లెఫ్ట్ సైడే నడుచుకుంటూ పోవాలంట. రైట్ సైడ్ అయితే మునులు ఇలాంటి వాళ్ళు తిరుగుతూ ఉంటారంట ఆపోజిట్గా. కాబట్టి మనం వాళ్ళకి అడ్డం పోకుండా లెఫ్ట్ సైడే పోవడం మంచిది. మనం ఇలా ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఇంకా చేతిలో అయితే ఒక two hundred three hundred rupees change అయితే పెట్టుకోండి. ఇంకా five rupees two rupees coins అయితే ఇక్కడ చాలామంది ఇట్లా అడుగుతూ ఉంటారన్నమాట. సన్యాసులు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఇంకా పెళ్ళిళ్ళు అలా చేసుకోకుండా దేవుడికే ఇంట్లో అంకితం ఇచ్చేస్తుంటారు కదా, వాళ్ళు అయితే చాలామంది ఉంటారు. ఇంకా మీకు నచ్చిన వాళ్ళకైతే అందరికీ ఇవ్వాలంటే అక్కడ మన రేంజ్ కాదు కదా, కాబట్టి అక్కడక్కడ మనకు నచ్చిన వాళ్ళకైతే ఇచ్చుకుంటూ పోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇంకా బాబా టెంపుల్, బాబా టెంపుల్ కూడా పెట్టారు ఇక్కడ. ఇంకా బయట నుంచే మనకి విగ్రహం కనిపిస్తుంది కాబట్టి దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నాము. ఇంకా నెక్స్ట్ లింగానికి వస్తే ఇక్కడ సూర్యలింగం అంట. సూర్యలింగం కూడా మనం దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం. నెక్స్ట్ లింగం అయితే వరుణలింగం అంట. అక్కడ మ్యాప్ చూస్తాం కదా, వరుణలింగము సగం దారికైతే వచ్చున్నాము అని అనుకుంటున్నాను. అక్కడ లింగం చూసారా, అర్ధనారీశ్వర లింగం అంట. చాలా బాగుంది కదా. ఇంకా అది కూడా చూసుకొని మేమైతే బయలుదేరేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈశ్వరుడు పార్వతి ఎంత బాగున్నారో. ఇంకా ఇక్కడ ఏదో కొత్తగా ఉంది కదా, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు కదా. ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగే వినాయకుడు ఉన్నారు. అలాగే ఇక్కడ ఆ బాబా లోపలికి వెళ్తే నాకు ఎవరు తెలియదండి ఇతను. ఇక్కడ శివలింగం వచ్చి మొత్తం రుద్రాక్షలతో చేశారు, చాలా బాగుంది కదా. ఇంకా అది కూడా దర్శనం చేసుకొని ఇంకా మెయిన్ రోడ్కి అయితే వచ్చేద్దాం.
ఇంకా మనం అన్ని దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే వాయులింగం అంట. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడక్కడ బోర్డు అయితే వేశారు, తమిళ్లో అలాగే ఇంగ్లీష్లో కూడా వేశారు కాబట్టి ఇంకా ఇంగ్లీష్లో ఉంటుంది, మనం చదువుకొని ఈజీగా మనం దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే జనాలను చూస్తుంటే ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదండి, అంతమంది వస్తున్నారు. తిరుమలలో దర్శనానికి కూడా ఇంతమంది రారేమో అట్లా వస్తుంటారనమాట. ఇంకా మామూలుగా అయితే తిరుమల దర్శనానికి అయితే మనం మెట్లు ఎక్కాలి, అలాగే హైట్లో ఉంటుంది కదా, కాళ్ళ నొప్పులు లాంటివి వస్తుంటాయి. ఇక్కడైతే అలాంటివి ఏమీ ఉండదన్నమాట. ఇంకా మేమైతే ఒక దగ్గర కూడా కూర్చోలేదు, జస్ట్ కాఫీ తాగడానికి మాత్రం కూర్చున్నామంటే ఇంకా నడుస్తూనే ఉన్నాం. మరీ అంత హెవీ ఏమి అనిపించదు కాబట్టి ఇంకా పిల్లల్ని కూడా పిలుచుకొని పోవచ్చు హ్యాపీగా. అక్కడక్కడ కూర్చోడానికి షెల్టర్స్ కూడా వేసుంటారు, కాసేపు అక్కడ కూర్చొని మనం వెళ్ళిపోవచ్చు. ఇంకా కాళ్ళు మసాజ్లు చేసుకోవడానికి కూడా మనం పే చేస్తే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అట్లా పే చేస్తే ఈజీగా కాళ్ళు మసాజ్ లాంటివి కూడా ఉంటాయి. అలాంటివి చేసుకొని కూడా మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చంద్రలింగం ఉంటుంది, చంద్రలింగంని దర్శించుకున్నాము. చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంకా అక్కడ చూడండి వెంకటేశ్వరుడు, లక్ష్మీదేవి విగ్రహాలు కూడా. ఇంకా అక్కడైతే పూజ చేసుకొని మేము వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ ఏదో టెంపుల్ అండి, తెలియదు కానీ ఇంకా అక్కడ కూడా కర్పూరం బిళ్ళలు వేసుకొని మొక్కుంటూ వెళ్తున్నాము. ఇక్కడ వేయడానికి కూడా ఎంతమంది ఉన్నారో కదా, జనాలు చూస్తుంటేనే ఏమో భయమేస్తుంది. కాకపోతే చాలా బాగుంటుంది, చాలా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు మనము. అస్సలు చెమట కూడా కారదండి, అంత బాగుంటుంది నైట్లో. కాబట్టి మనకి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే అసలు కొండ అనేది మనకి కనిపించదు, రైట్లో ఉంటుంది, ఇంకా చీకట్లో కనిపించదు కదా. డే టైంలో వస్తే కనిపిస్తుంది, అప్పుడు చాలా బాగుంటుంది. ఆ కొండను చూసుకుంటూ oh namah shivaya అని అనుకుంటూ వెళ్ళాలంట. మేమైతే ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి ప్లానింగ్ మాదైతే ఒక్కరోజు కూడా అది కలిసి రాలేదు. ఇంకా దేవుడు కరుణించాడేమో, చివరికి ఇంకా ట్వంటీ త్రీ ఇయర్లో అయితే మేము వెళ్ళేసి వచ్చేసాము. ఇది వచ్చి main point, main bus stand అన్నమాట. బస్ స్టాండ్లో ఇట్లా ఎద్దు ఆకారంలో విగ్రహం ఉంటుంది. ఇంకా బస్ స్టాండ్ నుంచి కూడా మనం స్టార్ట్ చేయొచ్చు అనమాట. తెలియకుండా ఉండేవాళ్ళు బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ చేసి ఇంకా చివరికి బస్ స్టాండ్లోనే మనం ఎండ్ అనేది చేసుకోవచ్చు. అక్కడ చూడండి తమిళనాడు బస్సు మీద అయితే ఎల్ అనేది ఉంటుంది. మేమైతే బస్సులు కూడా ఎల్ బోర్డు వేస్తారా అని నవ్వుకున్నాం, కానీ చివరికి అది అక్కడ అడిగితే బస్ నెంబరు ఎల్ అంట, వాళ్ళు ఏకంగా పైన వేస్తారు ఎల్ అనేసి. ఇంకా ఇంకా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే అయిపోయింది ఇక్కడ నడవడం అనేది. ఇంకా చివరికి ఇట్లా వస్తాను చూడండి, జనాలు అయితే ఇంకా ఎక్కువైపోయినారు. ఎందుకంటే ఇక్కడ టెంపుల్ అనేది వస్తుంది, మెయిన్ టెంపుల్ కాబట్టి చాలా మందే ఇక్కడే ఉంటారు. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది, చూద్దాం పదండి. అక్కడ కూడా మనం దర్శించుకొని తర్వాత మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. టెంపుల్కి అయితే లోపలికి కాదండి, బయట నుంచి దర్శించుకొని వచ్చేద్దాం. ఈ చిన్న టెంపుల్ నుంచి వెనకాల వైపుకైతే వెళ్ళామంటే మనకి ఈ మెయిన్ గోపురాలు అయితే కనిపిస్తుంది దేవుడిది. ఇలాంటి గోపురాలు నాలుగు ఉంటాయన్నమాట, నాలుగు మూలల నాలుగు ఉంటాయి. ఫైనల్గా ఒక సంవత్సరం నుంచి మేము ఎదురు చూస్తున్న ఈ ట్రిప్ అయితే ఇది కూడా ముగిసిపోయిందన్నమాట. చాలా హ్యాపీగా. ఇప్పుడే కాదండి, మామూలుగా అయితే ఈ ఇక్కడికి మూడు సార్లు పోవాలంటారు, మూడు పౌర్ణములకి. మేము ఫస్ట్ టైం కాబట్టి ఇంకా రెండు సార్లు అయితే తప్పకుండా ట్రై చేస్తాము. ఇదే అనమాట మెయిన్ టెంపుల్ ముందరైతే ఇక్కడ ఎప్పుడు హారతి అయితే వెలుగుతూనే ఉంటుంది. అక్కడ మనం కర్పూరం లాంటివి వేసుకొని మొక్కుకొని వచ్చేయచ్చు. ఇక్కడ చూసారు కదా జనాలు అయితే ఎంతమంది ఉన్నారో ఇక్కడే అనమాట. ఇంకా మనం స్ట్రైట్గా వెళ్ళిపోయి లెఫ్ట్ తిరుక్కుంటే కనుక ఇంకా మనం వెళ్దాం కదా స్టార్టింగ్ పాయింట్, అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. ఈ గుడి ముందరే అనమాట చాలా మంది ఫొటోస్ వీడియోస్ లాంటివి తీసుకుంటున్నారు. ఇంకెందుకు మనం కూడా తీసుకునేద్దాం ఫోటోలు లాంటివి. ఇంకొంచెం ముందుకెళ్ళామంటే ఇంకో గోపురం కూడా బాగా కనిపిస్తుందండి. అక్కడ మేము ఫోటోలు తీసాం కానీ వీడియోలు అయితే ఏం తీయలేదు. ఇంకా పోను పోను జనాలు అయితే కొంచెం తగ్గిపోతున్నారు కదా, ఇంకా మేము వేరే దారిలో వెళ్ళిపోయినాం అన్నమాట. అది కూడా కొండ చుట్టూ తిరుగుతున్నాం కానీ మెయిన్ రోడ్లకు అయితే మేము వెళ్ళలేదు. ఇంకా ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే మాత్రం ఇంకా వినాయక గుడి అయితే వచ్చేస్తుంది కదా. ఇంకా అక్కడ నుంచి ఇంకోసారి మొక్కుకొని ఇంకా కర్పూర హారతి లాంటివి ఏమైనా తీసుకొని కారు దగ్గరకైతే మనం వెళ్ళిపోదామండి. ఒక half an hour one hour ముందుగానే మా మరిది అయితే ఆల్మోస్ట్ ఇక్కడ తిరిగేసి కారు దగ్గరకు అయితే రీచ్ అయిపోయినారు. ఇంకా మేమే అనమాట ఆలస్యం, మేము కొంచెం స్లోగా వెళ్తున్నాం కదా వీడియోలు ఫోటోలు లాంటివి తీసుకొని. ఇంకా మేము చివరిగా అయితే ఒకటి మర్చిపోయినాం అనమాట, అగ్నిలింగము. ఇక్కడ మొత్తం చూసాం కానీ దొరకలేదు. ఇది చివరి పాయింట్ అనమాట. అంటే టెంపుల్ నుంచి వస్తే ఫస్ట్ పాయింట్, మేము ఇంకా ఇది లాస్ట్ కాబట్టి మాకు ఇక్కడ లాస్ట్ లింగం అయితే దర్శించుకొని వెళ్తున్నాము. ఇప్పటికే టైం అయితే టూ ఓ క్లాక్ అట్లా అవుతా ఉంది. ఇప్పుడు కూడా జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. యాక్చువల్గా ఆ రోజు ఫైవ్ ఏఎం కంతా పౌర్ణమి అనేది ముగుస్తుంది కదా. ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారు. పౌర్ణమి అని కాదండి, ఎప్పుడైనా మనం తిరగచ్చు. ఇంతేనండి, ఇదే కదా మనం స్టార్టింగ్ పాయింట్, ఇప్పుడైతే ఎండింగ్ పాయింట్. ఇంతే అండి ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day. Okay, tata, bye.